Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్గా ఇది ఉగాది ముందు రోజు వ్లాగ్ అనమాట. ముందు రోజు నేను ఏమేం ప్రిపరేషన్స్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అనేది అంతా ఈ వ్లాగ్లో ఉంది. ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి ఈ వీడియోని. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఆల్రెడీ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వీడియోస్ చూస్తున్నారు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చేసి ముందు వ్లాగ్లో నేను చూపించాను అనమాట. షాపింగ్ వెళ్ళామని చెప్పనేసి అక్కడ నెయిల్ పాలిష్లు తెచ్చుకున్నాం. ఒకటే కలర్ రెండు తీసుకున్నాం, ఎందుకంటే నాకు ఒకటి, మా రిషికి ఒకటి అనమాట. ఇద్దరం నెయిల్ పాలిష్ పిచ్చోళ్ళం అనమాట. ఎక్కడికి వెళ్ళినా నెయిల్ పాలిష్లు నచ్చితే మటుకు భలే తెచ్చేసుకుంటుంటాం. ఇంకా పోతే పొద్దు పొద్దున్నే ఎండ అయితే మంచిగా సన్ రైజ్ ఇంట్లోకి వస్తూ ఉంటాయి మాకైతే. నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ ఇది వచ్చేసి నేను షార్ట్ వీడియో షేర్ చేశాను అనమాట. ఇడ్లీ పెట్టేటప్పుడు ముందుగానే పాత్రలో వాటర్ వేసేసి బాగా హీట్ చేసేసి బాయిల్ అవుతుంటాయి కదా వాటర్, అప్పుడు కానీ మనం ఇడ్లీ ప్లేట్లు పెట్టామంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. నేను ఈ షార్ట్ వీడియోలో పెడితే అది కూడా తెలీదా అలా అన్నారు. చాలామందికి తెలియదండి, నాకు చాలా కాలం తెలీదు. అంటే అన్నీ సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ గిన్నె మొత్తం పొయ్యి మీద పెట్టేదాన్ని అనమాట. కొంచెం టైం పడుతుంది. ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు ప్లేట్లో పెట్టి పెడితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది ఇడ్లీ. అందుకనేసి ఈ టిప్ అయితే షేర్ చేశాను. ఇంకా మేము వాకింగ్కి వెళ్ళేసి వచ్చామన్నమాట మార్నింగే, ఈ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేయకముందే. వచ్చేటప్పుడైతే వేప పువ్వు తీసుకొచ్చానండి. ఎందుకంటే నాకు పోయిన సంవత్సరం ఉగాదికి వేప పువ్వు అసలు దొరకలేదనమాట. అందుకనేసి వేపాకు చిగుర్లు ఉంటే అవి వేసాను అనమాట ఉగాది పచ్చట్లో. అందుకని ఈసారి ముందు జాగ్రత్తగానే ముందు రోజే ఇట్లాగా తీసుకొచ్చేసుకున్నాను వేపాకు అయితే. మేము వాకింగ్కి వెళ్ళే దగ్గర ఫుల్గా చెట్లు అవి ఉంటాయన్నమాట, కాబట్టి మంచిగా దొరికినాయి, అందుకనేసి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా మా వారు బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కూర్చొని నిదానంగా ఇవి పువ్వు మాత్రమే ఇట్లాగా వేరు చేసి ఇట్లా ఒక గిన్నెలోకి పెట్టాను. మొత్తం తీయలేదండి, కొంత ఎంత అవసరపడుతుందో అంతవరకు తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట ఉగాది పచ్చడి కోసమని. తర్వాత నేను ఇక్కడైతే ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి. కర్టన్స్కి మనం వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఇలాగా ఇవి ఉంటాయి కదా రింగ్స్, ఊరికనే ఊడిపోతాయండి. నాకైతే చాలా కర్టన్స్కి అట్లా ఇబ్బంది అయిందనమాట. అందుకనేసి ఈ టిప్ యూజ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇట్లాగ అన్నీ కలిపేసి కట్టేసి ఒక దారం కట్టేసి ఇట్లా మనం వాషింగ్ మిషన్లో వేసేసామంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ టిప్లో షేర్ చేసినట్టున్నాను ఇది. మనకైతే నిజంగా రింగ్స్ అయితే కదలనే కదలవు, నీట్గా కర్టన్స్ బాగా వాష్ అయ్యి మనకి ఏ ఇబ్బంది రాదనమాట.
అలాగైతే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా తర్వాత కొన్ని గ్రాసరీ ఐటమ్స్ ఏవో కొన్ని కావాల్సి ఉంది. రేపు ఉగాది కదా, మరి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకోవాలి కాబట్టి వెళ్ళేసాను అనమాట. అలాగే పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, ఏమన్నా స్పెషల్గా ఏమన్నా చేద్దామా అని చెప్పి అన్నట్లుగా వెళ్ళాను అనమాట. అక్కడైతే ప్రొవిజన్ షాప్లో వచ్చేసి మామిడాకులు అప్పుడే నా ముందే నేను అడిగాను అనమాట. అదేంది మూట అంటే మామిడాకులు అని చెప్పారు. సరే మనకి ఎలాగూ రేపు మామిడి తోరణాలు అవి కట్టాలి కదా ఉగాదికి అని చెప్పనేసి తీసుకున్నాను అనమాట. ఇంటికి తీసుకొని వచ్చేసాను. మామిడికాయ కూడా ఫ్రెష్గా ఉండిందండి. ఇవన్నీ తీసుకొచ్చాను. నిమ్మకాయలు అంటే ఒక్కొక్క నిమ్మకాయ ఎంత రేటు ఉందోనండి, 6 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నిమ్మకాయలకు మంచి డిమాండే. ఇంకా అవన్నీ తీసుకొచ్చి పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక వంట స్టార్ట్ చేసేస్తున్నాను. ఆకుకూర పప్పుకి కుక్కర్లో పెట్టేశాను. ఈరోజైతే పచ్చిమిరపకాయలు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లలకి నేను చేసే పచ్చళ్ళు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి ఈరోజు మంచిగా కమ్మగా ఏదైనా పచ్చడి చేయమా అన్నారు. అందుకనేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి వేరుశెనగ పప్పులు అది అంత అంటే కొంతమంది వేయరు, కొంతమంది వేస్తారు. నేను కూడా ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయనండి. ఆ వేరుశెనగ పప్పులు మాత్రం ఆప్షనల్. అవి వేసి కొంచెం తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవి బాగా వేయించేస్తున్నాను. ఒక్కొక్కసారి ధనియాలు కూడా వేస్తాను వీటిల్లో, ఒక్కొక్కసారి కొత్తిమీర వేస్తాను. ధనియాలు ప్లేస్లో కొత్తిమీర వేస్తాను, అట్లాగనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసాను. తర్వాత ఇప్పుడు ధనియాలు వేయట్లే, నేను కొత్తిమీర వేసాను అనమాట. ఆ రెండు కొంచెం వేగే లోపల ఇదిగోండి ఆ పచ్చిమిరపకాయలకు తగ్గట్టుగా ఒక 2 టమాటాలు తీసుకున్నాను అనమాట. టమాటాలు కూడా కట్ చేసేసి ఇప్పుడు ఈ టమాటాలు పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గాలి. ఈ లోపల నాకు వాషింగ్ మిషన్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చూసారంటే ఎంత నీట్గా వచ్చాయో రింగ్స్ అయితే ఎక్కడా ఊడవు. నేను ఇంతకుముందు చాలా ఫేస్ చేశానండి ఇట్లాగ కర్టన్స్ విషయంలో, అనవసరంగా పాడైపోయేవన్నమాట. నాకు తెలియకుండా ఇట్లా రింగ్స్ అన్నీ ఊడిపోయి కర్టన్స్ గలీజ్గా అయిపోయేటివన్నమాట. ఈ టిప్పు తప్పకుండా మీరు యూజ్ చేసి చూడండి. వాషింగ్ మిషన్లో కర్టన్స్ వేసేవాళ్ళు చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. అందుకనేసి నేను షేర్ చేస్తున్నాను. నాలాగే ఎవరన్నా కొంతమందికి తెలియకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అని చెప్పని. ఈ లోపల పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, మిక్సీకి వేసేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి చింతపండు వేసి కొంచెం ఉప్పేస్తున్నాను అనమాట. కొంచెం ఫస్ట్ ఒక రౌండ్ అట్లా జస్ట్ తిప్పేశాను కచ్చా పచ్చాగా. తర్వాత పచ్చి ఆనియన్స్ అనమాట, అదొకటి ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీకి మళ్ళీ ఒక్క రౌండ్ తిప్పుతాను అనమాట. దంచుకుంటే ఇవి ఇంకా బాగుంటాయండి రోట్లో, కానీ ఇప్పుడు అంత టైంలు ఓపికలు ఒక్కొక్కసారి ఎండకి మరీ విసుగొచ్చేస్తుంది, అందుకని మిక్సీకి అయితే వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు కూడా కొంచెం కచ్చా పచ్చగానే వేయింది. పచ్చళ్ళు ఎప్పుడు కూడా అలా ఉంటేనే బాగుంటాయండి, మెత్తగా పేస్ట్గా ఉంటే బాగుండదు.
ఈ లోపల ఇదిగోండి ఆకుకూర పప్పు కూడా రెడీ చేసేసాను. తర్వాత ఇంకా ఈ ఎండలకు వచ్చేసి మంచిగా పెరుగు అయితే ఉంటే చాలా అనిపిస్తుందండి బాబు. అసలు హాయిగా మజ్జిగ చేసుకొని తాగడము, లేదు పెరుగన్నం తింటే చల్లగా బాగుంటుంది. కానీ ఇంకా పిల్లలు ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి వాళ్ళు అడిగినవి వాళ్ళకి నచ్చినవి చేసి పెడితే ఆనందంగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి పచ్చడి కూడా చేశాను. ఇంకా దాంట్లోకి వచ్చేసి వడియాలు కూడా వేయించుతున్నాను. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు, నేను పెట్టినవి కాదండి, షాప్లో కొనుక్కొచ్చినవే. నాకు వడియాలు పెట్టడం అస్సలు రాదు, ఇప్పటి వరకు ఎప్పుడూ పెట్టలేదు కూడా. ఇంకా ఈ వడియాలు అవన్నీ వేయించి పక్కన పెట్టేశాను. తర్వాత పచ్చళ్ళలోకి వేటిల్లోకైనా కానివ్వండి కోడిగుడ్డు ఆమ్లెట్ చాలా బాగుంటుంది కాంబినేషన్. ఆ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి, మాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ అన్నంలోకి నెయ్యి వేసి పచ్చడిని అలా కలుపుతూ ఆమ్లెట్తో మా పిల్లలకి తినిపిస్తుంటే ఆవురావురు మంది తినేశారనమాట. చాలా బాగుంది మా, చాలా బాగుంది మా అని చెప్పనేసి ఇష్టంగా తిన్నారు. ఇంకా వాళ్ళకి వచ్చి సినిమాకి బుక్ చేసుకున్నారనమాట, డీజే టిల్లుకి ఆ మూవీకి అనేసి బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ లోపల నేను ఈవినింగ్ కొంచెం టైం ఉండి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత లేచి టీవీ పెడితే కార్తీక దీపం వస్తుందండి. అది ఈవినింగ్ 4 o'clock వచ్చింది మా టీవీలో. నాకు ఏం అర్థం కాలేదు ఈ టైంలో ఏం కార్తీక దీపం. కార్తీక దీపం మర్చిపోయానండో, రెండోది స్టార్ట్ అయింది, చూస్తున్నారా మీరు? తప్పకుండా చూసేవాళ్ళంటే కామెంట్ చేయండి. నేను అసలు సీరియల్సే చూడను, కానీ కార్తీక దీపం సీరియల్ మాత్రమే చూసేదాన్ని ఇంతకుముందు. అస్సలు ఇంక వేరే ఏ సీరియల్స్ చూడను అనమాట. భలే ఇష్టంగా చూసాను, కానీ లాస్ట్లో అది కూడా చూడడం మానేశాను. ఇప్పుడు మళ్ళీ వచ్చింది, ఏదో కొన్ని ఎపిసోడ్స్ చూశాను, మళ్ళీ కంటిన్యూ అయితే చేయలేదు. టీవీ పెట్టంగానే అది వచ్చిందనమాట. ఇంక ఈ లోపల నేను పక్క రోజు ఉగాదికి మనకి ప్రసాదం వాటికి కావాల్సి వస్తుంది కాబట్టి బెల్లము ఇవన్నీ ముందుగానే కట్ చేసి ఇట్లాగా ఒక డబ్బాలోకి పెట్టేసుకుందామని చెప్పనేసి టీవీ చూసుకుంటూ ఇలాంటి పనులు అయితే చేసుకుంటానండి. ఇదిగోండి డబ్బాకేసి పెట్టేసుకున్నాను. బెల్లం ఇట్లాగే ఈజీగా. పిల్లలు వచ్చేసి డీజే తిల్లు సినిమాకి వెళ్ళారనమాట, వచ్చేసారు.
హాయ్, వచ్చేసారా?
ఎట్టుంది మా సినిమా?
బాగుంది.
బాగుందా నిజంగా?
నిజంగా బాగుంది. బాగుంది.
మరి ఫస్ట్ హాఫ్ ఇప్పుడు ఇంటర్వెల్లో ఫోన్ చేస్తే
ఫస్ట్ హాఫ్ బాగుంది, మొత్తం బాగుంది. కామెడీ ఉంది.
ఏంది ఏందో తెచ్చినట్టున్నారే, మీరు తిన్నారా?
నీకోసమే. తిన్నాం, పార్సల్ ఎక్కువ తిన్నాం. గోవా కేఫ్ నుంచి నీకోసం కొరియన్ ఫుడ్ తెచ్చాం.
వెళ్ళారా గోవా కేఫ్కి?
ఇదో స్ట్రిప్స్, చికెన్ స్ట్రిప్స్, రామెన్.
ఏది? ఓకే ఓకే. కాస్ట్ ఎట్టున్నాయి?
ఎక్కువే కొంచెం కాస్టే, కానీ బాగుంది ఫుడ్. మనం ఎప్పుడు ట్రై చేయని ఫుడ్ కదా.
గోవా కేఫా?
Yes,
దాని పేరు గోవా కేఫ్. తిరుపతిలో ఎక్కడది? ఎక్కడ నానా?
air bypass road.
Enjoy చేశారు సిస్టర్స్.
Happy day.
కానివ్వండి కానివ్వండి.
Bye guys, subscribe to my mummy channel.
Thank you.
ఇవైతే కొరియన్ ఫుడ్ అంటండి. వాళ్ళు టేస్ట్ చేసి నాకు మా వారికి కూడా మమ్మీ డాడీ కూడా టేస్ట్ చేస్తారన్నట్టు కొంచెం తీసుకొచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా స్పైసీగా. ఇంకా అది అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి నేను టిఫిన్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా మార్నింగ్ పెట్టిన ఇడ్లీలు అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లు పెద్దగా ఎవరు చేయట్లేదండి, మా ఇంట్లో అంతా ఫాస్టింగుల్లో ఉంటున్నారు. అందుకనేసి ఆ ఇడ్లీలన్నీ మిగిలిపోయినాయి అనమాట. వాటితో నేను జస్ట్ కొంచెం కిచిడి టైప్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై లాగా చేసి పెడుతుంటాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎవరైనా చేస్తారు ఇలాగా కామెంట్ చేయండి తప్పకుండా. చేయని వాళ్ళు ఉంటే ఇడ్లీతో ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. జస్ట్ ఇవన్నీ తాలింపు గింజలు అన్నీ వేసేసి తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని కూడా వేసేసి దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆల్రెడీ ఇడ్లీలో మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ చూసుకొని వేసుకోండి. ఇంకా జస్ట్ ఫ్రై చేసేస్తే అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది, తప్పకుండా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంక ఈ లోపల జస్ట్ మూత పెట్టి ఆ ఇడ్లీని మగ్గిస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రూట్ ఒకటి ఉంది, ఇది కిడ్నీ పండు అంటాం కదా అదనమాట. ఇంకా జస్ట్ ఈ ఫ్రూట్ కట్ చేసేసి బౌల్స్లోకి వేసేసి మా డిన్నర్కి అయితే సింపుల్ అండ్ ఈజీ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఈ లోపల మ్యాచ్ ఇంకా రోజు ఇప్పుడు ఐపీఎల్ అయితే మ్యాచెస్ అయితే ఉన్నాయి కదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. మ్యాచ్లు పిచ్చి మాకు, క్రికెట్ మ్యాచెస్ బాగా చూస్తాం. మరి మీరు ఎంతమంది చూస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం వంటిల్లంతా గట్టు అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఎందుకంటే పక్క రోజు పండగ కాబట్టి అన్నీ నీట్గా ఉంటే మనకి ఉదయాన్నే ఫ్రెష్గా హ్యాపీగా ఉంటుంది చేసుకోవడానికి పనులు అని చెప్పనేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ ఉగాది వ్లాగ్ కోసం వెయిట్ చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.